గాజువాక నియోజకవర్గం అరవై నాలుగవ వార్డు గంగవరం పోర్టు పొల్యూషన్ వల్ల గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, గంగవరం దిబ్బపాలెం మత్స్యకారులు సమస్యలపై మరియు స్టీల్ ప్లాంట్ కార్మికుల మరియు నిర్వాసితుల సమస్యలపై జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల మంత్రివర్యులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ని మర్యాదపూర్వంగా కలిసి సమస్యలు చెప్పి వినతిపత్రం అందజేయడం జరిగింది. మనోహర్ స్పందిస్తూ పవన్ కళ్యాణ్ దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తానని, గంగవరం పోర్టు మత్స్యకారులకు, కార్మికులకు, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు, నిర్వసితులకు న్యాయం జరిగేలా చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి సహకరించారు మరియు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు తిప్పల రమణ రెడ్డి, పార్టీ పెద్దలు పాల్గొన్నారు.